బి రంజిత. నేను అనంతపురం జిల్లా కుందుర్పి మండలం మాయదార్లపల్లి గ్రామంలో 8వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాలలోని 6, 7, 8 తరగతులను బసాపురం ఉన్నత పాఠశాలలో విలీనం చేశారు. విలీనం చేయొద్దని 69 రోజులుగా పోరాటం చేస్తున్నాము. అధికారులు వస్తూ పోతున్నారు. మీకు న్యాయం చేస్తామన్నారు. 9 రోజుల నుండి మధ్యాహ్న భోజనం, కోడిగుడ్లు, చిక్కీలు తినకుండా మేము పోరాటం చేస్తున్నాము. చదువు నష్టపోకుండా మా టీచర్లు ఆరు బయటే పాఠాలు చెప్తున్నారు. చదువు నష్టపోకుండా మా టీచర్లు ఆరు బయటే పాఠాలు చెప్తున్నారు. దానికి ఎండలకు మాకు ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మాకు ఆరు బయటే గోనె సంచులు, ప్లాస్టిక్ సంచులు తెచ్చుకొని నేల మీద కూర్చుంటున్నాము. జగన్ మామయ్య, దయచేసి మాకు మీరే న్యాయం చేయాలి. మా బాధ మీకు చేరాలి అంటే మా సమస్య మీకు చేరాలి. పోస్ట్ కార్డు ద్వారా రాశాము. మాకు మామయ్య, దయచేసి మా పాఠశాల విలీనం ఆపండి. మేము బాగా చదువుకుంటాము. ప్లీజ్ మామయ్య, మాకు మా పాఠశాల మాకే.